హలో హలో గుడ్ మార్నింగ్ సార్ నా పేరు శ్రీధర్ సార్ నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను మీరేనట్టు కొట్టు పాడుతున్నారు సార్ జియో నేనమ్మా జియో తప్ప ఏం రాదు ఈడా అలా అంటారేంటి సార్ మన్నీ మధ్యనే మీ ఊరి పక్కన రెండు అవర్లు వేసాము మా దాన్ని మారిపోండి సార్ చాలా ఆఫర్లు ఉన్నాయి నాకే ఆఫర్ ఉద్దమ్మా సార్ సార్ నా మాటిని ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫర్ సిగ్నల్ బాగా అవుతుంది సార్ వీడియోలు కూడా చూసుకోండి సార్ నా మాటన సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లీజ్

దీని ముందు ఏమన్నా అంటే నా బతుకు బస్టాండ్ ఏం ధర్మ పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురి పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి ఉన్నాము రామాపురం కదా మీద మా వాడు చెప్పాడులే కూసా కూసో పెళ్ళి అదరగొట్టంతా లేదు లేదు నేను కూర్చోడానికి పెళ్లి చేయడానికి రాలేదు కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుని అన్నాడు అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిల్లు మందు బాటిల్లు ఉంటే ఇటువంటి చోట పెళ్లి ఎవరు చేస్తారండి ఇప్పుడు ఏమంటావు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేస్తే మేము పోతాం ఏం వేలాకూలంగా ఉందా అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దన్నాడు మా సబ్బుడు వద్దన్నాడు వాడు వద్దన్నాడు వీడు వద్దన్నాడు అని అడ్వాన్స్ తిరిగి ఇచ్చడానికి మేము ఇక్కడ ఏమైనా తేర కూర్చున్నావా అవన్నీ కుదరదండి ఇచ్చేంత వరకు ఎడి నుంచి కదిలేదు లేదు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి అడ్వాన్స్ ఏం ఇచ్చేది లేదు పో నీళ్ళు అవుతావు పెద్ద మీ నీళ్ళు వద్దు ఏమొద్దు మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపు ఇదిగా నేను మాట్లాడుతున్నానుగా మధ్యలో నీకెందుకు నీ అమ్మ ఊళ్ళో వాళ్ళు నన్ను సగం ఏదవం చేస్తుంటే నువ్వు పూర్తిగా ఏదవం చేస్తున్నావే నువ్వు మమ్మల్ని చేసావు కాదు దీంతో పదో పెళ్లి వెళ్ళిపోయింది వెనక్కి కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్ మీద పడేసావు అసలు ఇద్దరు కళ్యాణ మండపాలు ఏం చేస్తుంటారు ఎప్పుడు తాగుతూ ఉంటారా మాకు తెలియదే ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు వచ్చేయివే అసలే మెయింటైన్కి డబ్బులు లేకుండా చూస్తుంటే మధ్యలో నీ రామాయణ ఎక్కువైపోతోంది ఆ మెయింటింగు మెయింటింగు నేను పొగించుకోడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది ఇంక యాడ ఉంది ఇక్కడ ఏంటి ఏంటి ఈ కొంపలో బతకనిస్తావా బతకనివ్వా ఇంకోసారి బొక్క తెలిసావంటే మెట్టు తెగిపోద్ది ఆ మెట్టు కుట్టించుకోవడానికి డబ్బులు లేదు నీ దగ్గర అసలు మనశ్శాంతి లేకుండా పోయింది నా మీద కోపం దాని మీద అలా బాదుకునే దాన్ని వచ్చి పారేసావు నువ్వు ఇంకా లోపలికి పోలేదా నే పోను నువ్వే పో బయటికి చెద్దీనా మా జీవితం ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు మాట్లాడుకుంటున్నాం అంతే నా కొంపలో బాగా పడినాయే ఆడగల్లి కూర్చుందేనండి ఆడబూయ నా పంచ్ రామాయణం అంతా ఈ కావాలి తీరాబండి అడ్డంగానే ఉంటాడు రాడ పోలికేది నువ్వే నువ్వే ఏ రోజుకి అయినా అనిపించేది కూడా నువ్వే నువ్వు పట్టుకుంది నీ కలిసి నడుము కాదు కదన్నా ఆడి కలిసి ఆడికే ఉంటుంది నొప్పి ఈ నడుము అయితే ఏముందిరా ఒక అమ్మాయి నడుము కోసం రచ్చ అవసరం ఆ నా కొడుకులు చూడు పేపాల్ పేపాల్ తాగుతున్నారు చూసుకుంటు గర్ల్ ఫ్రెండ్స్ లేరా లేక నడుములు లేవాడే ప్రతోడికి నా ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే ఇస్తా ఉంటే ఈ నడు రచ్చేంద్ర ఏంనా సింధు అంటే అంత మీకు తెలుసు కదనా ఎందుకు నా మాటికే నాకు వస్తారు నేనేం నేనేం చేసినా అది డాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా తీరా చూస్తే ఆడ పాటేమో వానా వాన కోన చుల్లిపోయి దాని నడుమేమో నా చేతిలో ఉండిపాడా అటుపటి అటపటి అట్ట పిసికినా అంతే అంతే దీనమ్మా దీనికే ఇంత రావచ్చా నా తప్పున ఏ రోజన్నా మీ అమ్మాయిల జరుగు నేను వచ్చినా నాన్న ఏంది నీ బాధ అట్టాంటి బిట్ని ఎవడన్నా ఏ టైపున ఉంటాడా దాని నడిమేంది దాని సహకస్ ఏంది అబ్బో నేను ఇంకా నైంటెనా ఇంకో రకంగా ఉండేది మా ఓడి కాబట్టి సరిపోయా యారం వచ్చా తాగని రాసేయ్యా ఇసేసాడయ్యా ఉచ్చి తాయిలెట్ తయారుకెళ్ళి ఉన్న బీచ్లు కొట్టండి రా

door. I can see my door, my house. I sent you down like in your wickers in the nickel world. When you get to be low, I'm gonna catch you in the wild. I'm not, Why? I wanna get your my I wanna get in my in ఆ ఏ ఏ నా ఎప్పుడు చూడలేదు కాలేజ్ లో నిన్న నూరా గాడిద రే నేంగాదరా అబ్బ త ఈ నడుమల రీయ వచ్చంతా హేయ్ కర్మ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ ఐ కెన్ అండర్స్టాండ్ లెగో అబ్బ ఏం తెలుసు మెయి చెప్పవే పని అయిపోయింది ఇంకొకసారి అమెజాన్కి వచ్చినామనుకో మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక